నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై బీజేపీ ఎంపీ sambit patra తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాహుల్ గాంధీని దేశ విద్రోహిగా అభివర్ణించారు. భారతదేశాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నిస్తున్న ప్రమాదకరమైన మూడు శక్తుల్లో ఆయన ఒకరు అని స్పష్టం చేశారు. మూడు శక్తులు కలిసి ముక్కోనపు బంధంతో దేశద్రోహానికి పాల్పడుతున్నాయని ఆరోపించారు. ఈ త్రిభుజానికి ఒకవైపు అమెరికాకు చెందిన జార్జ్ సోరస్తో పాటు ఆ దేశానికి చెందిన కొన్ని ఏజెన్సీలు ఉన్నాయని, త్రిభుజానికి మరోవైపు ఓసీసీఆర్పీ పేరుతో పెద్ద న్యూస్ పోర్టల్ పనిచేస్తోందని అన్నారు. ఇక చివరి మూలలో రాహుల్ గాంధీ ఉన్నారని, అందుకే ఆయన్ను ఉన్నత స్థాయి ద్రోహి అని అనడానికి తాను భయపడనని తేల్చి చెప్పారు. లోక్సభలో ప్రతిపక్ష నేతను దేశద్రోహి అనడానికి తనకు ఎలాంటి సందేహం లేదన్నారు. అమెరికా బిలియనీర్ జార్జ్ సోరస్ అజెండాను రాహుల్ ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. బీజేపీ ఎంపీ sambit patra ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీపై తీవ్ర విమర్శలు చేశారు. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునే కొన్ని శక్తులు ఉన్నాయని, ఆ విషయం ఇటీవల తేలిందని అన్నారు. ఈ అంశం దేశ సార్వభౌమాధికారానికి సంబంధించినదని వెల్లడించారు. డిసెంబర్ రెండున ఫ్రెంచ్ వార్తాపత్రిక ఈ విషయాన్ని వెల్లడించిందని గుర్తు చేశారు. ఇది ఏ పార్టీకి సంబంధించినది కాదని, దేశ సార్వభౌమాధికారం, ఐక్యతకు సంబంధించినదని sambit patra అన్నారు. ఏదైనా మీడియా సంస్థ బహిర్గతం చేస్తే ఓసీసీఆర్పీ నిధులలో ఎక్కువ భాగం ఓపెన్ సొసైటీ ఫౌండేషన్స్ నుండి వస్తుందన్నారు. ఇక అమెరికాలో ఇటువంటి అనేక సంస్థలు ఉన్నాయని, కొన్ని ప్రభుత్వ సంస్థలు కూడా వాటికి నిధులు అందజేస్తున్నాయని తెలిపారు. లోక్సభలోని ప్రతిపక్ష నేతలు తమ దేశానికే ద్రోహం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని sambit patra ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలోని నాయకుడు తన సొంత భూమికి ద్రోహం చేస్తున్నప్పుడు సహజంగా అది చాలా తీవ్రమైన విషయమన్నారు. జార్జ్ సోరస్ ఓపెన్ సొసైటీకి నిధులు సమకూర్చారని, దేశంపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఈ సమస్య తీవ్రమైనదని, కొన్ని శక్తులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్నాయని ఎంపీ sambit patra వ్యాఖ్యానించారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.